35 లక్షలు ఇస్తామని చెప్పారు కదా!
ఇస్తాను
అంటే ఎలా ఇవ్వబోతున్నారు?
అవే మరి Bigg Boss వల్లనే వాళ్ళు బందినాయి.
35 లక్షలు ఇస్తా అంటే నేను తిరుగుడు కాదు, ఆయన ప్రతి ఒక్కరి తనకి తిరిగిండు.
హ్మ్.
మొన్న కరీంనగర్ రాళ్ళ వాన పడ్డది, ఒక రైతు పోయి నట్టనం కూర్చొని ఏడుతుండు.
హ్మ్. హ్మ్.
ఆయన పేరేం పేరు, ఆ ఎమ్మెల్యే ఉండి ఏడవకు రా, నీకేం బాధ, మేము ఉన్నాం రా, కేసీఆర్ ఉన్నాడు రా అని చెప్పిండు.
హ్మ్.
అప్పుడు ఆయన అందుకెళ్ళి లేచి రాకపోతే మావాడు కూడా ఏడిచిండు, ఆడికి పోయి చూసిండు. కాబట్టి మావాడు పెద్ద స్థాయిలో లేడు, ఎందుకంటే కోటీశ్వరుడు కాదు.
హ్మ్.
అవును.
అయితే నేనే ఇయ్యమని బాబు ఆయన ఏడ్చిన ఆయన ఎవరికో 50,000 1,00,000 రూపాయలు ఇచ్చిరాపో బిడ్డ అని చెప్పు.
హ్మ్. హ్మ్.
అది నాకు తెలియక నేను ఏది చెప్పలేదు ఆయనకు.
హ్మ్.
ఏంది బిడ్డ ఆడికి పోయినా అంటే రాళ్ళ వాన పడ్డది, ఏడ్చిండు, బాగా ఏడ్చిండు, వీడియో పెట్టిండు.
హ్మ్.
అదే మళ్ళా ఇప్పుడు రేపు పొద్దుగాల కూడా మా కొడుకు లేనోనికి ఇస్తాడు కానీ ఉన్నోళ్ళకి ఇయ్యడు.
హ్మ్.
హ్మ్.
అట్లా అది ఎవరికి ఇస్తాడు? ఎంక్వైరీ మీద పెట్టి నియాసండలు ఎంక్వైరీ పెట్టి ఇస్తాడు.
ఇస్తే ఇస్తారు, సాటుకు మాత్రం ఇయ్యరు.
హ్మ్.
మాకు వద్దు, అవసరమే లేవు, ఇస్తా అన్న ముచ్చట.
సాటుకి ఇస్తే కూడా దొంగనే వాడే మిగిలించుకుంటాడు అంటారు.
ఇప్పుడు మీకు ఇస్తా అన్న ముచ్చట, మీరంటే మీరు కాదు, మీరే రైతులు అనుకోరి.
హ్మ్.
ఇస్తా అన్న ముచ్చటకు మేము వెనుక పోము,
హ్మ్.
హ్మ్.
అది ఎప్పుడు కానీ పోము, మాకు అవసరమే లేదు.
ఇచ్చే తీరుతాం ఎప్పటికైనా, ఎన్ని రోజులు ఉన్నా వాళ్ళకి ఇచ్చే తీరుతాం.
ఎప్పటికి కాదు, వచ్చినాక ఎన్ని రోజుల వంచేది కూడా తెలియదు.
హ్మ్.
ఈ కేసులు పెట్టడం ఒక
అంటే
అది
కక్షపూరితంగా పెట్టారనుకుని మీకు అనిపిస్తుందా? ఎవరైనా కావాలని చేశారు?
అంతే, ఖచ్చితంగా అట్లనే అనిపిస్తుంది మాకు.
కక్షపూర్వంగానే పెట్టిర్రు.
హ్మ్.
ఎవరో చేసిన దానికి మా మీద కేసు పెట్టడేమో.
పోలీస్‌కు గాని, పోలీస్ వ్యవస్థకు మీరేమన్నా చెప్పదలుచుకున్నారా?
దయచేసి మా మీద కేసు పెట్టకండి పోలీసు వాళ్ళకు.
హ్మ్.
దయచేసి మనసు పూర్తిగా మీ దండం పెడతా, మాకు ఈ విషయాలు తెలియదు.
హ్మ్.
మేము ఏనో మారుమూల గ్రామంలో ఓ బావి కాడ ఒక మూలకు వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళము.
హ్మ్. హ్మ్.
ఎవరో చేసిన దాని గురించి మా వాళ్ళ మీద కేసు పెట్టుడు నాకు రాంగ్ అనిపిస్తుంది.
హ్మ్.
ఇంతే.
అదే 35 లక్షలు ఇస్తామన్నారు కదా!
సరే.
మీ ఊరు రైతులకి ఇద్దామనుకుంటున్నారా? లేదంటే బయట ఎవరికైనా ఇద్దాం?
మా ఊరు రైతులకి ఇస్తే విలువ ఏముంటుంది? మా ఊరు రైతులు నలుగురు ఐదుగురు ఉండొచ్చు.
హ్మ్.
నలుగురు ఐదుగురికి నా సపోజ్ చెప్తున్నా 10-10 వేలు ఇచ్చినా 40,000 పోతాయి.
హ్మ్.
మరి ఇంకా 35, 34 లక్షలు మేము మింగినట్టే అవుతుందిగా.
హ్మ్.
అంటే మీ దృష్టికొచ్చిన వాళ్ళకి హెల్ప్ చేస్తారు.
ఎక్కడైనా
ఎవరికి ఇయ్యరు.
హెల్ప్ చేస్తారు.
గట్లా మా దృష్టిలో
హ్మ్.
ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి.
కష్టాలు ఉన్నది కూడా నీకెట్లే కానీ నాగార్జున సార్ అన్నాడు.
హ్మ్.
అవును.
అట్లా కాదు, ఆ ఊళ్ళోకి పోయి వీళ్ళకి ఏంది, ఏమైంది, ఎట్లా లాస్ అయింది, ఏంది కథ.
ఎంక్వైరీ చేసి. హ్మ్.
హ్మ్.
ఈయన 10 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు ఉన్న అతనికి పోయి ఈయన లాస్ అయిండు అంటే ఇయ్యం.
హ్మ్.
ఎకరా అరెకరా ఉన్న వాళ్ళకే పైసలు వస్తాయి.
హ్మ్.
మళ్ళా ఈ భూములు వాళ్ళు ఏం చేస్తారు, కౌలు రైతులు ఉంటారు.
హ్మ్.
భూమి లేకపోతే, భూమి నాకు ఒక 50 ఎకరాలు ఉందనుకో, ఈ 50 ఎకరాలు కష్టానికి చేత కాకపోయి సిటీలో డ్యూటీ చేసుకుంటారు. ఈ 50 ఎకరాలు కౌలు పైసలు వస్తూనే ఉంటాయి కదా.
హ్మ్.
వాళ్ళు ఈడ పంట పండించి ఏది వానలకు ఇది వాన కొట్టి కొట్టక వ్యవసాయంలో లాస్ అవుతారు అనుకో. 50 ఎకరాలు పట్టుకున్న వాళ్ళకి ఇయ్యము.
హ్మ్.
ఎకరా, అరెకరా, 2 ఎకరాలు పట్టుకున్న వాళ్ళకు, లాస్ అయిన వాళ్ళకి ఇస్తాం.
ఓకే. మీరు pallavi prashanth ముందే చెప్పాడు. నేను గెలిస్తే ముందే 50,00,000 రైతులకే ఇస్తానని. ఎలా అనిపించింది మీకు? అంటే ఎళ్ళక ముందే నాకు డబ్బులొస్తే ఖచ్చితంగా రైతులకే ఇస్తాను ముందే చెప్పాడు. ఎళ్ళిన తర్వాత మాట అంటారు. వెళ్ళక ముందే చెప్పాడు కదా! మీకెలా అనిపించింది?
డాక్టర్ చెప్పింది విన్నావా అలా బిగ్ బాస్లో, నువ్వు మచ్చా నువ్వు బయట ఒక పోస్ట్ పెడితే 1,00,000 వస్తాయి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పోస్టుల మీద పైసలు తీసుకోలేదు.
హ్మ్.
తీసుకోకపోవట్లనే మా వాడు ఇంత విన్ అయ్యిండు.
హ్మ్.
రేపు పొద్దుగాల పెడితే వస్తుండొచ్చు, అప్పుడు వాడుకుంటుండొచ్చు, వాడుకోంగ మిగిలి పంచుతుండొచ్చు, తెలియదు.
హ్మ్.
కానీ ఇది మాత్రం నాకు కన్ఫామ్గా చెప్తున్నా, వాడు ఇస్తా అన్న పైసలు మా ఇంట్లో తీసుకొచ్చి పంచుకొని, నాకు పంచుకొని నేను అడగాలి ఒక్క రూపాయి కూడా నేను అడగను.
హ్మ్.
ఇంకొకటి కారు కూడా వచ్చింది కదా! మీకే ఇస్తా అన్నాడు.
కారు మాత్రం ఎవరికి ఇయ్య.
కారు మీకు ఇస్తాన్నాడు కదా!
కారు నాకే,
ఆ!
హ్మ్.
కారు నాకే, నెక్లెస్ నాకే.
హ్మ్.
హ్మ్.
ఆ కారు కూడా మా వానికి కూడా ఇయ్య.
ఆ!
వాడు పెళ్లి చేసుకున్నాక వానికి ఇచ్చేస్తా కారు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
నాకేమదు పెళ్లి చేసుకుని
వాడుకుంటా అన్నా ఇవ్వరా pallavi prashanth?
వాడుకుంటా అని అన్న మా బాబుదే అన్నాడు.
ఆ!
హ్మ్.
ఆయన పెళ్లి చేసుకున్నాక ఆయనకి ఇచ్చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పెళ్లి చేసుకోకముందు కారు షోకులో తిరిగింది అనుకో మళ్ళీ ఆగలేదు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఓకే. సో, నెక్స్ట్ షోలోని అమర్దీప్ తోసుకుంటూ ఎళ్ళాడు గుర్తుందా మీకు? ఎలా అనిపించింది మీకు?
మెడ పట్టుకుందో మెడ పట్టుకుందో.
చాలా మంది చాలా బాగా ఫీల్ అయ్యారు. మీకేమనిపించింది అప్పుడు?
అన్నదమ్ములు అట్లే నూకేసుకుంటారు కూడా.
హ్మ్.
అదే నాకేం ఫీలింగ్ లేదు, ఏం ఫీల్ లేదు.
లేదా ఏం ఫీల్ అవ్వలేదా? అంటే చాలా మంది
శివాజీ బాధపడ్డాడు కదా, అట్లా నువ్వు కూడా కరెక్ట్ కాదని.
లేదా కరెక్టే కాదు, శివాజీ కాదు, ప్రియాంకనే బాధపడ్డది. ప్రియాంక ఉంది, ప్రియాంక కూడా బాధపడ్డది. వాడు మా కొడుకు ఇప్పుడు ఎట్లా అంటే ఇంకో ఇప్పుడు శివాజీ లెక్క ఉన్నా, అంబటి అర్జున్ లెక్క ఉన్నా ఆయన నూకేసిన, ఈయన మామూలుగా ఉండు కాబట్టి రైతు బిడ్డను నేను నూకేయగలుగుతాడు.
హ్మ్.
ఎందుకంటే వెనక ఎవరు సపోర్టు ఉన్నా కానీ ఆడ అడగలేదు కదా,
హ్మ్.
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 అడుగుతారా?
హ్మ్.
పేదోడే రైతు బిడ్డ ఎప్పుడు పేదోడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతు
అంటే 'బిగ్ బాస్'లో నాగార్జున కొంచెం వాళ్ళ స్టార్మా గ్రూప్‌కి ఫేవరిజం చేసినట్టు మీకు అనిపించిందా? శోభకి గాని
అందరికీ క్షమాపణ కోర్పించిండు.
హ్మ్.
pallavi prashanth క్షమాపణ కోర్పియాలి, అదొకటి బాధ అనిపించింది,
అవును. కొంచెం బాధ అనిపించింది.
బాధనిపించింది.
బాధ అనిపించింది
అంటే ఫస్ట్ నుంచి చూసుకుంటే pallavi prashanthని అమర్దీప్ టార్గెట్ చేస్తూనే వచ్చాడు.
హ్మ్.
చేస్తుండు.
మీకేమనిపించింది అసలా?
మరి అది ఫస్ట్ నుంచి చేయని కొనాకి చేయని అందరిని క్షమాపణ కోరబెట్టిండు.
హ్మ్.
అమర్దీప్ను క్షమాపణ కోరబెట్టలేదు, అదొకటి.
హ్మ్.
ఫస్ట్ ఒక్కసారి అన్నాడు ఈ నా కొడుకు
హ్మ్.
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 అన్నాడు.
హ్మ్.
ఈ నా కొడుకు అన్నప్పుడు కూడా క్షమాపణ కోరలే.
హ్మ్.
ఎన్సీలు కోరిండు. అరే నీ ఈ నా కొడుకు అన్న అంటే అన్నరా ఇదేంటిది ఇదేంటిది అన్నాడు.
హ్మ్.
అన్నరా అన్నాడు.
హ్మ్.
అన్నా కానీ ఏందన్నా నువ్వే అన్నావు అని వీడు అన్నాడు.
హ్మ్.
అన్నాక మళ్ళీ అది పోయింది. పోతే క్షమించినవా అని అప్పుడు అడిగిండు నాగార్జున. క్షమాపణ కోరిండు, క్షమించినవా అని అడిగిండు. నాగార్జున అప్పుడు మాట్లాడిండు. కానీ తోసేసినప్పుడు కొరికినప్పుడు మాత్రం క్షమాపణ కోరిండు.
ఈ గొడవకు కారణము హౌస్‌లో ప్రశాంత్ పైన అమర్దీప్ చేసిన ఈ ఈ ఈ విధంగా చేయడం వల్లనే గొడవ జరిగిందని బయట మీకు ఇలా అనిపించిందా?
నాకు అర్థం కాదు
అంటే పల్లవి ప్రశాంత్‌ని ఇలా ఇబ్బంది పెట్టడం అమర్దీప్ తప్పు. అందుకే pallavi prashanth fans reverse అయ్యారు.
Bigg Boss షోలో అలా చేయడం వల్లనే బయట ఈ విధంగా pallavi prashanth ఫ్యాన్స్ దాడులు చేశారని బయట టాక్. మీకు కరెక్ట్ అనిపించింది? ఇది కరెక్టేనా?
అది నాకు తెలియదు. అది కావచ్చు, అయితే కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ రైతుని ఇంత చునుకగా చూస్తావా అని ఈయన చేసిర్రు ఏమో తెలియదు మరి.
అంటే కొరకడం, దొబ్బేయడం, అరే తురే అనడం ప్రశాంత్ ఫ్యాన్స్‌కి నచ్చట్లేదా?
అది తప్పే, అది అయితే తప్పే కదా.
హ్మ్.
హ్మ్.
అది మాత్రం అందుకే అనొచ్చు.
హ్మ్.
వీళ్ళకు వాళ్ళ అన్నగాని లెక్క ప్రశాంత్ తమ్ముళ్ళే చేయొచ్చు, తమ్ముళ్ళే చేయొచ్చు, లేకపోతే వీడు విన్ అయ్యిందని అమర్దీప్ ఫ్యాన్స్ చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అవి ఎవరనేది చెప్పలేము కదా.
ఓకే.
హ్మ్.
శివాజీ గారు థర్డ్ ప్లేస్ వచ్చారు కదా! మీకేమనిపించింది అసలు ఆ మూడో
ఫీల్ అయినా అది సెకండ్ రావాలనుకున్నా రాలేదు, ఫీల్
హ్మ్.
హ్మ్.
అయినా.
హ్మ్.
యావర్ గురించి ఏం చెప్తారు?
యావరు గురించి, యావరు బెస్టే.
హ్మ్.
ఆయన 15 లక్షలు తీసుకున్నాడే నాకు ఎంతో అది అనిపించింది, తృప్తి అనిపించింది.
హ్మ్.
ఎందుకు తృప్తి అనిపించింది అంటే వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు, అందులో అప్పుల పాలు ఉండ్రు, పైసలు లేవు.
హ్మ్. హ్మ్. అప్పులైనాయి అన్నారు.
అప్పుడు తీసుకుందే 15 లక్షలు తీసుకుందే మంచి గొప్పతనం.
ఆ ఛాన్స్ కరెక్ట్ వాడుకున్నాడంటారు.
లేకపోతే ఆయనే ఎగిరిపో
హ్మ్. ఆ 15,00,000 కూడా వచ్చేవి కరెక్ట్ వాడుకున్నాడంటారు.
డమాల్ మరి ఆ 15 లక్షలు పోవు.
హ్మ్.
అంటే అమర్దీప్ రన్నర్ అయ్యాడు కదా! అర్హుడేనా అమర్దీప్ ఆ రన్నర్‌కి?
ఆయనకు తెలుగు రాకున్నా కానీ
అహా! అమర్దీప్.
అమర్దీప్, అమర్దీప్.
అమర్దీప
సెకండ్ ప్లేస్ వచ్చింది కదా మరి.
సెకండ్ ప్లేస్ వచ్చింది కదా! అర్హుడేనా ఆ ప్లేస్‌కి అంటున్నా. మీ గేమ్ చూసారు కదా!
కరెక్టేనా ఆయనకు
కరెక్టేనా?
మీ యూట్యూబ్ వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ మామూలుగా నోరుతో అనిపిస్తుంది.
హ్మ్.
హ్మ్.
ఎలక్షన్ అది క్యాప్టెన్ అడిగి తీసుకుండు,
హ్మ్.
హ్మ్.
ఇది నాకు ఇస్తే మంచిగా ఉండని కూడా అన్నాడు.
హ్మ్.
హ్మ్.
ఇక అది అరగుడేనా అరగుడు కాదా అని తెలియదు నాకు.
హ్మ్.
హ్మ్.
అది దాని విషయం అయితే నాకు పూర్తి ఏం తెలియదు.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ పైన కూడా దాడి జరిగింది కదా! ఎలా అనిపిస్తుంది మీకు?
ఎవరి ఫ్యామిలీ అది నాకు బాధనే, నాకు కూడా బాధనే.
వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ. ఆ!
ఎవ్వల తల్లిదండ్రులు వద్దు వద్దు, అది మాత్రం
వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ కార్‌లో వెళ్తుంటే కారు మొత్తం పగలగొట్టేసిర్రు. ఎలా అనిపించింది మీకు ఆ మాట విన్నప్పుడు?
బాధనే. ఎవరిని కొట్టొద్దు. అది ఎందుకు కొట్టి వీళ్ళు దబ్బున ఇవి ఉంటాయి కదా సీసీ కెమెరాలు,
హ్మ్.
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 చూసి అరెస్ట్ చేస్తే బాధ లేదు,
ఆళ్ళందరిని అరెస్ట్ చేస్తే మీకు బావుం
ఆల్రెడీ ఇప్పటికి ఇద్దరు ముగ్గురిని పోలీసులు అరెస్ట్
బాధనే, ఇప్పటికే బాధ.
హ్మ్.
చేసిండ్రు. ఆల్రెడీ న్యూస్‌లో కూడా వచ్చింది. ఇద్దరు ముగ్గురు అరెస్ట్ అయిండ్రు. ఫుటేజ్‌లు పరిశీలించి. ఫైనల్‌గా హ్మ్.
బాధనే నాకైతే బాధనే. ఇప్పుడు ఏం లాభం చెప్పు. ఇప్పుడు పలగొట్టిరు, కోపం మీద పలగొట్టిరు.
హ్మ్.